క్లాస్ ఎట్లుంది జాతర?
ఓహో, ఈ పిల్లకు అనొస్తలేదు. కేసీఆర్ కేసీఆర్ ఆయన మనం అనుకుంటాం కదా. KCR jathakam ఎట్లా ఉందని అడుగుతున్నావా? ఇన్నాళ్ళు KCR jathakam ఎట్లా ఉందంటే చూద్దాం అది కూడా. ఇక కనుకనేమి కేసీఆర్ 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 ఏ పిల్లగారు తీసుకుంటారా? ఇక మరి ఎంత పని ఏడికోచారా? వల వల కేసీఆర్ వల పోస్తూ ఉన్నాడు, కలకల కేసీఆర్ కన్నీళ్ళ తీస్తూ ఉన్నాడు రా దేవుడు. ఇక రేపో మాపో బిడ్డ పోయినట్టుగా కేసీఆర్ కూడా జైలుకు పోయి చిప్పకూడు తినే కాలం దాపురమవుతుందిరా అని శాస్త్రం చెబుతున్నది ఆ దేవుడా. గావురాల బిడ్డ కవితమ్మ తిహార్ జైల్లో తౌస్త తీస్తుంటే ఇక మరి రేపో మాపో రేపో మాపో చంచల్గూడ జైలుకు దారి చక్కగా అయిందని తొవ్వ సాపుగా అయిందని శాస్త్రం చెబుతున్నదిరా నాయనా. ఇప్పటికే కారు మొత్తం ఖాళీ అయిపోతున్నారు. మరి ఇంకా రేపు రేపు కొంతమంది కారును ఖాళీ చేసి ఖాళీ చేసి చెయ్యి పార్టీలో చేరిక కావాలని ఇంకా కూడా కొంతమంది చూస్తున్నారు. ఆఖరికి వస్తారు కల్లా కారు పార్టీలో నలుగురే మిగులుతట్టున్నారా దేవుడు. కారులో మిగిలేది నలుగురే అని శాస్త్రం చెబుతున్నదిరా నాయనా. ఇక రాంగ పోంగ రాంగ పోంగ రాంగ పోంగ కాంగ్రెస్ పార్టీలో అందరు పోయి గుంపైనాక ఏముంటుందిలా, మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అన్నట్టు ఇక అందరూ కాంగ్రెస్ పార్టీలో గుంపు కూడేసరికి అందులో వర్గ భేదాలు ఏర్పడతాయి. వర్గాలు ఏర్పడి ఈ వర్గం ఆ వర్గం అని ఏర్పడి అప్పుడు అన్న తీటకయ్యాలు పుట్టి మళ్ళీ ఒక్కొక్కరు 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 వలస బాట బట్టి కారెక్కుతారు. అప్పుడు ఎప్పుడు ఈ కేసీఆర్ చిప్పకూడు తిన్నాక అప్పుడు జనాలకు సోయొచ్చి కొంతమంది లీడర్లు మళ్ళీ ఎటువాయ కారు అని తొక్కులాడుకుంటా తొక్కులాడుకుంటా కారెక్కినాక అప్పుడు కేసీఆర్ మళ్ళా సీఎం కాబోతాడు అని ఇగో శాస్త్రం చెబుతున్నది చిత్రాన్ని.